ఆ దొడ్డు బియ్యం ఇస్తే అది తీసుకుపోయి అదే డీలర్ కు ఇచ్చి డబ్బులు తీసుకునేది, లేదా బయట అమ్ముకుని ఆ పైసలతోటి కిరాణం షాపులలో పోయి మళ్ళా సన్న బియ్యం తీసుకొచ్చి ఇంట్లో వండి పెట్టేది. ఇవన్నీ మీకు తెలుసు. కానీ ఈ రోజు అది ఏం అవసరం లేకుండా ప్రభుత్వమే మీకు డైరెక్ట్ గా సన్న బియ్యం ఇస్తా ఉంది. ఇది భారతదేశంలో, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇస్తలేరు, కేవలం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఊరికి బోర్లు ఇచ్చినాం, ఎన్ని? నాలుగు బోర్లు ఇచ్చినాం. ఇంకా చేసుకుందాం పెద్ద ఎత్తున. మూడు తాండాల ప్రజలందరూ కూడా ఇక్కడ పిలుచుకొని బ్రహ్మాండంగా ఉత్సవం చేసుకుందాం, పండుగ చేసుకుందాం. ఇక వేరే ఊళ్ళు చాలా ఉన్నాయి కాబట్టి ఒకటే ఒకటి మీకు చెప్తున్నా, యువకుడు సభావత్ సత్య బ్యాట్ గుర్తు, మా సతీష్ యువకుడు బాగా ఊరికి సేవ చేయాలని తపన ఉంది. అందుకే హైదరాబాద్ లో ఉద్యోగం ఉంటే కూడా అది వదిలేసుకొని వచ్చి ఇక్కడ మీకు సేవ చేయనీకి వచ్చిండు. ఈ యువకులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, మంచి ఫిఫ్టీ థౌసండ్ యాభై వేల ఉద్యోగం వదిలేసుకొని వచ్చిండు. ఎందుకు? మా ఊరికి మా తాండాకు నేను సేవ చేసుకోవాలి, మా పిల్లలు మంచిగా చదివించుకోవాలి, మా అక్క చెల్లెళ్ళకు కూడా అన్ని రకాల సౌకర్యాలు గవర్నమెంట్ నుంచి ఇప్పియాలి అని చెప్పి నన్ను కూడా గెలిపియనీకి ఆ రోజు వచ్చి నన్ను గెలిపించుకున్నాడు. ఈ గ్రామంలో మెజార్టీ తీసుకొచ్చిర్రు మీరు అందరు కలిసి పెద్ద మనుషులు. పోయినసారి ఒక్క ఓటుతోటి ఓడిపోయాడు, ఈసారి ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీ తోటి ఈయనను గెలిపియాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇంకా చాలా తాండాలు ఉన్నాయి పోయేటివి కాబట్టి గెలిపించిన తర్వాత మళ్ళా మీ గ్రామానికి వస్తా, మీ అందరితోటి కలిసి మాట్లాడి మీ సమస్యలు ఇంకేమైనా ఉంటే పరిష్కారం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. అవన్నీ కట్టుకున్న తర్వాత ఏప్రిల్ మళ్ళీ ఇరవై ఇరవై ఐదు ఇళ్ళు ఇస్తాం. గ్రామంలో పెంకుటిల్లు ఉన్నోళ్ళు, గట్ల బండలతోటి చెత్తున్నోళ్ళు వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవాలంటే గవర్నమెంట్ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉంది. ముఖ్యంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు.